శ్రీమాత్రే నమః. జై కాలభైరవాయ. నేను మీ సిద్ధేశ్వర శ్రీ కార్తికేయ గురుస్వామి మాట్లాడుతున్నాను. మనకి జాతకరీత్యా చాలా వరకు చాలా సమస్యలు ఉంటాయి. కొంతమంది చాలామంది అడుగుతారు, ఏమండి మాకు జాతకరీత్యా కొన్ని పరిహారాలు ఏమైనా ఉంటాయా? మేము పలానా పలానా నక్షత్రంలో మేము జన్మించి ఉన్నాము, అలాగే పలానా పలానా రాశిలో మేము జన్మించి ఉన్నాము, మాకు ఏ దేవతకి ఆరాధన చేస్తే బాగుంటుంది, ఏ దేవతకి ఆరాధన చేయాలి, అసలు ఏ దేవతకి ఆరాధన చేస్తే మా యొక్క దశ తిరుగుతుంది, మాకు ఏదైతే ఉందో మా సమస్యలకు గట్టెక్కేటువంటి దేవతలు ఎవరైనా ఉంటే చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మీకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మొత్తం 9 ఎపిసోడ్లో క్లుప్తంగా మీరు ఏ ఏ నక్షత్రం వాళ్ళు ఏ ఏ దేవతకి ఆరాధన చేస్తే బాగుంటుందో అది మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. దశమహావిద్యలో ఉన్నటువంటి అమ్మవార్లకి ఆరాధన చేస్తే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అమ్మవారికి ఆరాధన చేయడం అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. చక్కగా పలానా పలానా నక్షత్రం వాళ్ళు ఆయా దేవతలకి ఆరాధన చేసుకోవచ్చు. ముందుగా మీకు 3 నక్షత్రాలు చెప్తాను. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ. కృత్తికా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రం వాళ్ళు మీరు ఒక అమ్మవారికి ఆరాధన చేస్తే మంచి ఫలితాన్ని అమ్మవారు మీకు అతి శీఘ్రంగా మీకు ఇస్తారన్నమాట. మీకు చెప్పేటువంటి ఈ యొక్క వ్రత నియమం ఎలాంటిదంటే, ఆదివారం నాడు ఈ 3 నక్షత్రం వాళ్ళు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తే చాలా మంచి ఫలితాన్ని అమ్మవారు మీకు ఇస్తారు. మరి ఆదివారం నాడు ఎలా చేయాలండి, ఎప్పుడు చేయాలండి అంటే మాత్రం ఆదివారం నాడు ఉదయాన్నే 6:07 సమయంలో, 6 నుంచి 7 సమయంలోని మాతంగీదేవికి వీళ్ళు ఆరాధన చేయాలి. మాతంగీదేవి ఆరాధన చేస్తే వీళ్ళకి మంచి ఫలితాన్ని అమ్మవారు మాతంగీదేవి ఈ 3 నక్షత్రం వాళ్ళకి ఇస్తారనమాట. వీళ్ళ జీవితకాలం అంతా కూడా ఈ మాతంగీదేవికి ఆరాధన చేస్తేనే వాళ్ళకి మంచి ఫలితాన్ని, మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది అమ్మవారు. అయితే మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం మాతంగే హుం ఫట్ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం మాతంగే హుం ఫట్ స్వాహ. ఈ మహామంత్రాన్ని కెంపు మాలతో జపం చేయాలి. కెంపు మాల ఉంటుంది కదా, ఆ కెంపు మాలని 108 మాలలు ఉంటుంది అన్నమాట. కెంపు మాల అది కొనుక్కోండి. అది కొనుక్కొని దాంతో జపం చేయండి. అమ్మవారికి ఎర్ర గోధుమ ఒక ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టండి. మాతంగిదేవి యొక్క చిత్రపటాన్ని ఉంచుకున్న తర్వాత అమ్మవారికి పొద్దున పూట ఆదివారం నాడు, ప్రతి ఆదివారం నాడు పొద్దున పూట 6 నుంచి 7 సమయంలోనే ఖచ్చితంగా అమ్మవారికి ఆరాధన చేయండి. ఈ ఆరాధన ఖచ్చితంగా ఉదయం 6 నుంచి 7 సమయంలో ఖచ్చితంగా చేయాలి. చేస్తేనే, చేయకుండా ఏమండి మేము ఒక ఆదివారం చేసాం మాకేం రాలేదండి, 2 ఆదివారాలు చేసాం రాలేదండి అని కాదు. జీవితకాలం అంతా కూడా వీళ్ళు ఈ అమ్మవారికి ఆరాధన చేస్తేనే మీకు చక్కటి ఫలితాన్ని అమ్మవారు ఆ మాతంగిదేవి మీకు ఇస్తుంది. ఇది వాస్తవం. ఇది విషయం మీకు అందుకే మీ అందరికీ కూడా అర్థమయ్యేలాగా క్లుప్తంగా చెప్తున్నాను అనమాట. మాతంగిదేవి చిత్రపటాన్ని ఉంచండి. చిత్రపటం ఉంచిన తర్వాత చిత్రపటం కింద ఎర్రటి వస్త్రాన్ని పరిచి అమ్మవారికి ఆరాధన చేసుకోండి. 108 జపమాల తీసుకోండి. ఈ యొక్క ఆరాధన మీ ఏదైతే సంకల్పం మీరు అనుకున్నారో ఆ సంకల్పాన్ని మీరు అమ్మవారికి చెప్పుకొని మీరు ప్రారంభించండి. ఖచ్చితంగా మీరు ఇది చేస్తూ ఉండండి, అమ్మవారికి మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. అలాగే అమ్మవారికి గుమ్మడికాయ, తెల్ల గుమ్మడికాయ దీపారాధన కూడా చేయాలి. దాంతోపాటు అమ్మవారికి అందులో ఉన్నటువంటి ఏవైతే ఉందో విప్ప నూనెతోటి ఆ అమ్మవారికి గుమ్మడికాయ దీపారాధన చేయాలి. చేస్తే మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీకు అలాగే ఇంకా మరిన్ని విషయాలు మీకు తెలుసుకోవాలనుకుంటే కనుక వెంటనే మా ఛానల్ subscribe చేసుకోండి. subscribe చేసుకుంటే అలాగే మీకు మరిన్ని విషయాలు కూడా మీకు ఇలాంటివన్నీ మరి మీకు చెప్పడం జరుగుతుంది. మళ్ళీ రెండో ఎపిసోడ్లో మరొక నక్షత్రాల గురించి మళ్ళీ మీకు విశ్లేషణ ఇస్తాను. శ్రీమాత్రే నమః. జై కాలభైరవాయ. ఆయుష్మాన్ భవ. అందరూ కూడా బాగుండాలి. సర్వేజనా సుఖినో భవంతు. మీ సిద్ధేశ్వర శ్రీ కార్తికేయ గురుస్వామి.